గ్రంధి సత్యం గారు, ఇంకో అంటే ఏపీకి సంబంధించి నామినేటెడ్లో బీసీలకు 34% ఇచ్చి తీరుతామని ఏపీ cm chandrababu naidu కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? బీసీలకి అంటే ఒక విధంగా చెప్పాలంటే బీసీలని ఆకర్షించడం కోసం, లేకపోతే బీసీలకి టీడీపీ అంటే ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది అనే విధంగా చెప్పడం కోసం, బీసీలని హైక్ చేయడం కోసం, వాళ్ళని అంటే దగ్గరగా చేర్చుకునే విధంగా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చూడొచ్చు అంటారా?
లేదండి, తెలుగుదేశానికి మనం అప్రిషియేట్ చేయాలి తెలుగుదేశాన్ని.
అవును
ఎందుకంటే ఇవాళ కొత్తగా చేస్తే బీసీలని దగ్గర చేసుకోవటానికి చేస్తుండే అనొచ్చు.
అవును
ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీ రామారావు కాలంలోనే బీసీలకు 34% రిజర్వేషన్లు ఇచ్చారు స్థానిక సంస్థల్లో.
అవును
ఆ తర్వాత తెలంగాణ వచ్చినాక 26% తగ్గింది, ఆంధ్రలో కూడా తగ్గినట్టుంది. కానీ ఇవాళ స్థానిక సంస్థలే కాదు, నామినేషన్ దాంట్లో కూడా 34% ఇస్తుందంటే అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే 2-3 అంచనాల ప్రకారం 52-56% ఉంది బీసీ జనాభాని దేశవ్యాప్తంగా లెక్కలు చెప్తున్నాయి, రాష్ట్రాల లెక్కలు చెప్తున్నాయి. అంత శాతం జనాభాకు 34% రిజర్వేషన్ ఇచ్చడం అనేది జస్టిఫైడ్. కాబట్టి నామినేషన్లో కూడా, ఎందుకంటే నామినేషన్లలో ఎక్కువ ప్రజల ఇన్వాల్వ్మెంట్ కాకుండా పొలిటికల్ డెసిషన్ ఉంటుంది. అంటే వాళ్ళ అధిష్టానం చేసే నిర్ణయాలు ఉంటాయి. అధిష్టానం కూడా అందుకు సిద్ధమై 34% ఇస్తాం నామినేషన్ పదవుల్లో ఉంటాం అనేది ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఇది ఇతర రాష్ట్రాలు కూడా అనుకరించాల్సి వస్తుంది. ఎందుకంటే మంచి నిర్ణయాన్ని ఫాలో కావాల్సి వస్తుంది. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఇవాళ ఎన్నికలలో ఎలక్షన్ పాలిటిక్స్లో డబ్బులున్నవాడే రాజ్యం వెళ్తున్నాడు.
అవును
బీసీలకు డబ్బులు లేక ఏదో ఎంపీటీసీలు, సర్పంచ్ల వరకు, జడ్పీటీసీల వరకు చేస్తున్నారు. ఎమ్మెల్యే అనగానే వెనక్కు తగ్గుతున్నారు.
అవును.
ఎందుకంటే ఎమ్మెల్యే అంటే 25 నుంచి 50 కోట్లు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి బీసీలకు చెందినటువంటి తరగతులన్నీ వెనక పట్టుబడుతున్నాయి, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టలేమనని. ఇప్పుడు నామినేషన్ పదవులు ఇవ్వటం ద్వారా వాళ్ళలో ఒక ఎంపవర్మెంట్ తీసుకురావడానికి అవకాశం ఏర్పడుతుంది.
అంటే ఏదైనా రిజర్వేషన్లో విషయంలో మహిళలకు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సరే, అంటే ఒక చంద్రబాబు నాయుడు కొంచెం ఆచితూచి వ్యవహరిస్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. ఇవాళ రిజర్వేషన్లు అనేవి on the basis of caste, on the basis of gender, on the basis of money ఎట్లా చేసినా డిస్క్రిమినేషన్ ఉంది. ఆ డిస్క్రిమినేషన్ సర్దటానికే రిజర్వేషన్లు వచ్చినాయి. పూరెస్ట్ అమాంగ్ the poor అవి రిసీవ్ చేసుకోవాలి, దానికోసం కృషి జరుగుతుంది, డిఫరెంట్ లెవెల్స్లో కృషి జరుగుతున్నాయి.
అవును.
కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే ఇలా చేయకపోతే అనేకమైనటువంటి అనర్థాలు జరుగుతాయి. ఇప్పుడు అణిచివేస్తే మణిపూర్లో ఎట్లా జరుగుతున్నాయో అటువంటి ఇన్సిడెంట్లు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి డౌన్ ట్రాడన్ క్లాసెస్కు ఈ విధమైనటువంటి పొలిటికల్ డెసిషన్ ద్వారా మనం ఎప్పుడో 10 ఏళ్ల నుంచి చెప్తున్నాం ఇన్క్లూజివ్ డెమోక్రసీ అని. డెమోక్రసీలో పదవుల పంపకంలో కింది స్థాయి వరకు పోవాలి. వర్గాల రీత్యా చూస్తే పేద వర్గాలకు పోవాలి, క్యాస్ట్ రీత్యా చూస్తే పేద కులాలకు పోవాలి. అలా పోయినప్పుడే ఇన్క్లూజివ్ డెమోక్రసీ అవుతుంది. కాబట్టి డబ్బులున్న వాళ్ళే పరిపాలిస్తే కింది స్థాయిలో నువ్వు ఎన్ని పనులు చేసినా నువ్వు సాటిస్ఫై చేయలేవు. కాబట్టి చంద్రబాబు నాయుడు తీసుకునేటువంటి decision both sides it is correct.
కానీ అంది సత్యం గారు, జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ చేయాలనేటటువంటి డిమాండ్ వస్తుంది, దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
చేయాలండి. ఎందుకంటే ఇవాళ 7-8% ఉన్నటువంటి ఓసీలకు మోడీ 10% రిజర్వేషన్లు ఇచ్చారు ఈ ఈబీసీ పేరు మీద.
అవును అవును
అంటే ఏ ఉద్యమం లేకుండా ఏం అడగకుండా 10% రిజర్వేషన్లు ఇచ్చారు డెవలప్డ్ క్యాస్ట్. అది ఎక్కడి వింత నిర్ణయం అండి?
అవును
అసలు రిజర్వేషన్స్ ఉండాల్సింది డౌన్ ట్రాడన్కు, కానీ ఓసీలకు ఈబీసీ పేరు మీద 10%, దేశవ్యాప్తంగా జనాభా కూడా 10% ఉంది. మరి అటువంటప్పుడు ఓసీలో 10% జనాభా ఓసీలకు, ఎస్సీలో 17%కి 17%, గిరిజనులు 8%కి 8%, ముస్లింలు 12%కి 12%, ఇదంతా పోతే బీసీలకు మిగతా 50%, 45% అయిపోద్ది. ఇక దీని మీద గొడవ ఎందుకు?
అవును.
నువ్వు ఓసీలకు అట్లా ఇచ్చినప్పుడు మేము మిగతా వాళ్ళకు కూడా అట్లా ఇస్తే ఇంకా ఈ గొడవే ఉండదు. తర్వాత ఎవరికి దక్కాల్సిన వాటా వాళ్ళకి దక్కుతుంది.
రైట్. అంది సత్యం గారు.